మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మన భారతదేశంలో సుప్రసిద్ధమైనటువంటి వాగ్గేయకారులో సుపరిచితుడైనటువంటి వారు శ్రీ Tyagaraja స్వామి. ఆయన ఉత్సవాలు మనం ఇప్పుడు జరుపుకుంటాం. ఇంకొక నాలుగు రోజులు పోతే Tyagaraja ఉత్సవాలు ప్రతి వారికి, పండితులకు, సంగీత విద్వాంసులకే కాక పామరులు కూడా పాడుకునే విధంగా Tyagaraja కృతులు అమర్చి, నాటి ముద్రణ లేనటువంటి ఆ కాలంలో శిష్యులు నలుగురు చేరి తొమ్మిది ఇంచుల పొడుగు, ఆరు ఇంచుల వెడల్పు, మూడు ఇంచులటువంటి మందంతో ఉన్నటువంటి మామిడి చెక్కలను, కొత్త చెక్కలను తీసుకొని ఒక ఆకురసాన్ని దానికి పులిమి, Tyagaraja ఏంటంటే వ్రత మహిమ, వ్రత కథలు ఉన్న రోజుల్లో, ఉపాసన ఉన్న రోజుల్లో, ఏకాదశి వ్రతాన్ని ఆచరించే రోజుల్లో ఆయన గళం నుండి అలవోకగా శ్రీరామచంద్రుని గురించి అనేకమైనటువంటి కృతులు వెలువడ్డాయట. అటువంటప్పుడు ఈ శిష్యగణాలకు తెలిసేవి. ఆయన ఎంత స్పీడ్గా చదువుకుంటూ ఆ లోపల భక్తి భావన ఉప్పొంగంగానే ఒక కృతి బయటకు వెలువడేది స్వామి వారి గళం నుండి. అందులో ఒక శిష్యుడు ఆ పలక మీద పల్లవి రాగాలాపన ఇలా కాగానే ఆ ఒక్క రాగానికి అది ఏం రాగమో రాసుకొని ఆ పల్లవి ఒకటి రాసి గబా గబా గోదావరి నది ఒడ్డుకెళ్ళి ఆ పల్లవి మాత్రమే సాధన చేసేవాట. వెంటనే ఇంకొక శిష్యుడు ఇంకొక చరణాన్ని రెండు లైన్లు రాసుకొని ఆది సాధన చేసేవాడు అలా గోదావరి నది ఒడ్డుకెళ్ళి. ఎందుకంటే ఆ ప్రాంగణంలోనే చేస్తే మళ్ళీ స్వామివారికి డిస్టర్బెన్స్ అవుతుందని ఒకటి, మళ్ళీ అదే పదం మళ్ళీ రాసుకోలేరని. అలాగా మూడవ చరణం ఇంకొక శిష్యుడు, దాని భావాన్ని ఇంకొక శిష్యుడు, నలుగురు ఒక కమిటీ, ఒక గ్రూపుగా ఏర్పడి ఒక పాటను పూర్తి చేసేవాళ్ళంట. వీళ్ళు నిక్షాతంగా మంచిగా పూర్తిగా ఆ పాట మొత్తాన్ని నలుగురు కలిసి ఒక పాఠంగా నేర్పించేవారు. Tyagaraja స్వామికి ప్రచార సాధన ఏం లేకున్నా ఆ ఆ స్వామి వారి ప్రతి గేయము, ప్రతి కృతి ఇంత ప్రజాదరణ పొందాయంటే చివరికి రాజ ఆస్థానాలకు చేరుకున్నాయట. కేవలం ఆయన శిష్యులు ద్వారా నోటికి పాడుకుంటూ పాడుకుంటూ ప్రజాగళాలలో మసలిపోయాయి నాటి Tyagaraja కృతులు. Tyagaraja గారు వాళ్ళది స్వామి ఒకటి కారణజన్ముడు. ఆయన గర్భంలో శిస్తూ ఉండగానే, గర్భస్థ శిశువుగా ఉండగానే వాళ్ళ నాన్నగారైనటువంటి Tyagaraja గారి యొక్క నాన్నగారు రామబ్రహ్మం గారు, తల్లి సీతా మహాలక్ష్మి. వాళ్ళకి ముగ్గురు సంతానం. జల్పేశ కవి ఆయన, తర్వాత రామనాథము, తర్వాత Tyagaraja. Tyagaraja గర్భంలో ఉండగానే తిరున్నారాయి అనే ఊర్లో ఉన్నటువంటి గ్రామదేవత Tyagaraja. ఆయన కలల కనబడి, నీకు మగ శిశువు జన్మిస్తాడు, అతడు ప్రముఖ వాగ్గేయకారుడు అవుతాడు, అతనికి సాహిత్యము సంగీతము ఆలవోగగా అబ్బుతాయి అని చెప్పాడట. అలాగే పేరును కూడా Tyagaraja స్వామిగానే పెట్టు, త్యాగరాజుగానే నామకరణం చెయ్యని చెప్పాడట అందుకని ఆ శిశువు పుట్టిన వెంటనే ఇతను Tyagaraja యొక్క వరప్రసాదమని Tyagaraja అని నామకరణం చేసుకున్నారంట. Tyagaraja చిన్నప్పటి నుండే గోడల మీద చిన్న చిన్న కృతులు రాసేవాడంట. తండ్రి ఎప్పుడు కూడా రామాయణ ప్రవచనం చేసేవాడు. పెరటిలో కానీ, వీధి అరుగుల మీద కానీ, దేవాలయాల్లో ఇట్లా రామాయణ ప్రవచనాన్ని చేయడం వలన Tyagaraja చిన్ననాటి నుండే, బాల్య వ్యవస్థ నుండే నరనరాన రామభక్తి. ఆయన రాసినటువంటి కృతులలో దాదాపుగా ఎనభై శాతం వరకు శ్రీరామచంద్రుని కృతులే. అక్కడక్కడ అప్పుడప్పుడు తీర్థయాత్రలు చేస్తున్నప్పుడు ఆ స్థానిక దైవాల గురించి పంచరత్నాలు ఐదుకు తక్కువగా ఎక్కడ రాయలేదంట. చాలా సంక్షిప్తంగా రాగయుక్తంగా ఉంటాయి, సందర్భోచితంగా పాటలు పాడేవారు. ఒకరోజు వాళ్ళ అమ్మాయి వివాహానికి కానుకగా అతని శిష్యునటువంటి వెంకటరమణ ఆచార్య భాగవతార్ గారు తన స్వయంగా చిత్రించినటువంటి, కల్పన చేసి చిత్రించినటువంటి రామపట్టాభిషేకాన్ని తీసుకువచ్చారు, కానుకగా ఇచ్చాడంట. ఆ రామపట్టాభిషేకము చూసిన వెంటనే ఎదురేగి వచ్చితివా రామ అనే ఒక కృతిని రచించాడంట. అలాగే ఎన్నో సందర్భాన్ని చూడంగానే అలవోకగా ఆయన నోటి నుండి నిరంతరము రామనామ జపము తొంభై ఆరు కోట్ల రామనామ జపాన్ని జపించాడట. జపించిన తర్వాత ఆయనకు రామదర్శనమై కలలో కనిపించాడట రామచంద్రమూర్తి. అలాగే తొంభై ఆరు కోట్ల నామ జపాన్ని అయిన తెల్లవారి నారద మహాముని ఒక సాధువు రూపంగా వాళ్ళ ఇంటికి వచ్చారట. వచ్చి, నా దగ్గర ఈ గ్రంథాలు ఉన్నాయి, నేను నది స్నానానికి వెళ్ళొస్తాను, మళ్ళీ వచ్చి మీ ఇంట్లో ఆతిథ్యాన్ని స్వీకరిస్తాను అని చెప్పాడంట. ఆయన చివరి సాయంత్రం వరకు కూడా ఎదురు చూస్తూనే ఉన్నాడు, కానీ ఆ సాధువు రాలేదు. రాత్రి కలలో నేను నారద మహామునిని స్వరావరణం అనేటువంటి ఒక గ్రంథాన్ని, నారదీయం అనేటువంటి ఒక గ్రంథాన్ని, రెండు కూడా మహావిష్ణు భక్తాగ్రేసరుడైన నారద మహాముని సాక్షాత్ Tyagaraja అందించి వెళ్ళాడంట. ఇవన్నీ వింటుంటే ఒంటి మీద రోమాలు నిక్కబొడుచుకుంటాయి. అంటే స్వామిని భక్తితో కొలిచిన వారికి నేటి కలియుగంలో కూడా సాక్షాత్కరిస్తాడు రామచంద్ర స్వామి అని అనడానికి నిర్ధారణ మనకు Tyagaraja యొక్క అనే చాలా పేద కుటుంబంలో ఉన్నటువంటి Tyagaraja ఆనాటి బ్రాహ్మణ వృత్తి, మృచ్చక వృత్తి, ఉచ్చక వృత్తి అంటే మనకి ఇప్పటికి హరిదాసుల్లాగా ఒక పాత్రని తీసుకొని వెళ్ళి అనేకమైనటువంటి శిష్యులు, వాళ్ళు ముగ్గురే కుటుంబ సభ్యులు, ఒక కూతురు, అతని ధర్మపత్ని Tyagaraja. కానీ ఆయన గేయాలకు, ఆయన కృతులకు నలుమూలలా వినబడి ఆకర్షితులైనటువంటి దేశ దేశాల నుండి విద్యార్థులు ఆయన దగ్గరికి వచ్చేవారట. ఎవరికీ లేదనకుండా పెట్టడము ఆయన, అది ఎలా ఇంతమందికి భోజనం పెట్టాలి, పెద్ద ఆస్తిపరుడు కాదే, ఎక్కడి నుంచో పెద్ద పెద్ద గ్రామస్తులు, గ్రామ పెద్దలు, ఆనాటి తహసీల్దార్ గారు వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లలకి ఎక్కడికి వెళ్తే మంచి సాహిత్యము, మంచి సంగీత విద్వాంసులు అవుతారు తమ పిల్లలు అని అప్పుడు వాళ్ళ పిల్లలని పంపించి ఎంతో కొంత గ్రాసాన్ని పంపేవాడట. దానికి కృతజ్ఞత రుణపడి నుంటినయా రామ అనేటువంటి అఠాణ రాగంలో రాశారట. ఇలాగే ఎన్నెన్నో రాగాలు ఆయన సొంతంగా కూడా చాలా సాహిత్యంలో లేనటువంటి రాగాలను రచించారు Tyagaraja. అటువంటి మహనీయుల యొక్క చరిత్రను చెప్పుకోవడం వల్ల మనము పునీతులమవుతున్నాము. ఇంకా ఇది చాలా పెద్దగా ఉంది. Tyagaraja ఉత్సవాలకు ఆయన పలికినటువంటి రాగాలు, ఏ సందర్భంలో ఏ రాగాన్ని ఆలపించాడు, దేవతలను ఎలా కొలిచారు, ఎంత పేదతనాన్ని అనుభవించినా ఒక్కరోజు కూడా నాకు ఇది లేదే అని బాధపడక అన్నింటి మీద దైవాన్ని నమ్ముకొని రాముని మీద ప్రగాఢమైన నమ్మకాన్ని పెట్టుకొని సంచరించారు. అయితే ప్రతి ఒక మంచి పనికి పక్కకే ఒక గులాబీ పూకు ముళ్ళు ఉంటుంది కదా అని ఉన్నట్టుగా Tyagaraja వాళ్ళ అన్నయ్య గారు అనేటువంటి జల్పేశుడు చాలా ఇక్కట్లు బాధలు కలిగించేవాడట. Tyagaraja చాలా సౌమ్యుడు, శాంత స్వరూపుడు. తంజావూరులో వాళ్ళ మేనమామ గారు అయినటువంటి రామస్వామి భాగవత గారు ఆస్థాన విద్వాంసులుగా ఉండేవారు. వాళ్ళ అమ్మ కూడా పురంధరదాసు కీర్తనలు చాలా మధురంగా ఆలపించి Tyagaraja నేర్పించిందట చిన్ననాడే. మేనమామ అయినటువంటి వాళ్ళ నాన్నగారిని బావమరిది వాళ్ళ నాన్నగారిని తంజావూరు మహారాజు దగ్గర తీసుకెళ్తే ఆయన ద్వారా రామాయణాన్ని విని వాళ్ళకి తిరువైనూరులో ఒక పొలాన్ని, కాసింత ఒక విశాలమైన ఇల్లుని, కాసింత పొలాన్ని ఇచ్చారంట. అదే వాళ్ళకి ఆస్తి, ఇంకా ఆస్తి అంటూ ఏం లేదు. ఏ రోజు పురాణం చెప్పితే ఆ రోజు వచ్చిన బియ్యము గ్రాసంతో మాత్రమే వాళ్ళ కుటుంబం వెళ్ళేదంట. తర్వాత తర్వాతకి ఆ జలపేశ్వరుడు అనే అతను చాలా అక్రమంగా తమ్ముణ్ణి అన్యాయంగా హింసిస్తుంటే ఆ ఊరి తహసీల్దారు జాలిపడి పెరటిలోని ఒక చిన్న పెంకుటిల్లు నిర్మించి ఇచ్చాడంట. కానీ ఆ పెంకుటింట్లో ఏక విగ్రహ పీఠం అనేది, అంటే సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సహితమైనటువంటి రామ పట్టాభిషేక విగ్రహం అది దొరకంగానే నిధియా సన్నిధియా అనేటువంటి రామకీర్తన ఉద్భవించిందట స్వామివారి గళం నుండి. అలాగా Tyagaraja యొక్క కృతులకు ప్రతి కృతికి ఒక కారణము, ఒక ప్రతి కృతిలో ఒక తపన పరితాపము ఉండేది. అందుకే Tyagaraja కృతులు అంతగా జనాల నోళ్లల్లో నానడానికి కారణము అతని భక్తి, అతని నిస్వార్థత, అతని దయాగుణము, ధర్మగుణము. ఇలాగ అనేక మంది వేలాది వేల శిష్యగణాలు ఇప్పటికీ ఆయన కృతుల ద్వారా ఆ స్వామి ఇంకా సజీవుడై ఉన్నాడు. ఇప్పటికీ కూడా ఆ ఏక పీఠ విగ్రహము అతని కూతురు అయినటువంటి సీతారామమ్మ గారి మనుమడు, ఆమె సీతారామమ్మ గారి కొడుకు అతని భార్య దగ్గర ఉందంట. ఇప్పటికీ కూడా తంజావూరు వెళ్తే మనకు అక్కడ ఉన్నటువంటి ఈ సందర్శనాలయాన్ని మనకు ఒక ఎగ్జిబిషన్గా Tyagaraja కృతులు, పుస్తకాలు, ఆయన వాడినటి తంబూరా ఇవన్నీ కూడా మనకు ఇప్పటికీ కూడా దర్శనీయ స్థలంగా చాలా ప్రఖ్యాతి పొందింది. ఎవరు తంజావూరు వెళ్ళినా, ఎటువంటి సందర్శనానికి మనము తీర్థయాత్రలు వెళ్ళినా తప్పకుండా Tyagaraja స్వామి యొక్క ఆశ్రమాన్ని తిలకించి ధన్యులమవుదాము. జై శ్రీ రామచంద్ర మహారాజ్కి జై.